ఈరోజు మహాముత్తారం మండలం గొల్లపల్లి గ్రామంలో కామ్రేడ్ చిన్న సమ్మన్న సంస్కరణ సభ సిపియు ఎస్ఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా అమరుడు కామ్రేడ్ చిన్న సమ్మన్నకు మరియు సిపియు ఎస్ఐ పార్టీలో అమరులైన వారందరికీ ఒక నిమిషం మౌనం పాటించి అనంతరం వారి యొక్క కార్యక్రమానికి ములుగు భూపాలపల్లి జిల్లా కార్యదర్శి వావిల లక్ష్మణ్ అధ్యక్షత వహించగా సిపియు ఎస్ఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దైద వెంకన్న హాజరై మాట్లాడుతూ గొల్లపల్లి గ్రామం ముద్దుబిడ్డ నుగ్గునూరి సమ్మన్న యాదవ్ అలియాస్ చిన్న సమ్మన్న చిరుప్రాయం నుంచే విప్లవాలకు ఆకర్షితులై అణగారిన కులాలకు రాజ్యాధికారం కావాలంటే కామ్రేడ్ మారోజు వీరన్న ఏర్పరిచిన సిపియు ఎస్ఐ పార్టీతోనే సాధ్యమని భావించి ఈ గొల్లపల్లి గ్రామంతో పాటు మహాముత్తారం కాటరమని తెలియజేశారు.
సిపిఎస్ఐ పార్టీ ఇప్పుడు లీగల్గా నడుస్తున్నది, నిర్బంధం అన్నది లేదు. అందరూ కూడా ఏదో కారణాల వల్ల అనారోగ్యరీత్యా సరెండర్ కావటమో లేకపోతే మన పని మనం చేసుకుంటూ చేస్తుంటున్నాం. మీరందరూ కూడా కలిసి వచ్చి ఒకే వేదిక సిపిఎస్ఐ పార్టీగా కొనసాగితే నిజంగా సమ్మన్నకు నిజమైన నివాళులు అర్పించిన అవుతాం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడన్నా పనిచేసి అమరుల ఆశయాలు కొనసాగిస్తాం అని అంటున్నారు. నేను అనేందంటే ఒక వ్యక్తి కాడ పనిచేసేటప్పుడు ఆ రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే చెప్తే వినాలి. కానీ ఇక్కడ ఈ సిపిఎస్ఐ పార్టీకి మనమే నాయకులము, మనమే కార్యకర్తలము, మనమే నిర్ణయకర్తలము. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ పార్టీ లీగల్గా ఉన్నది కాబట్టి ఇప్పుడైనా గ్రహించి మీరందరూ కూడా మరో సిపిఎస్ఐ పార్టీలో చేరాలని చెప్పేసి మనం అనుకున్నటువంటి కులవర్గ పోరాట సిద్ధాంతాన్ని సిపిఎస్ఐ పార్టీ ద్వారానే సబ్బండ కులాలకు రాజ్యాధికారం కావాలని చెప్పేసి అంటే మాత్రం ఖచ్చితంగా సిపిఎస్ఐ పార్టీలో పనిచేయాలి. ఈ సిపిఎస్ఐ పార్టీ రాజకీయాలే రేపు దిక్సూచి. కాబట్టి అందరూ కూడా సిపిఎస్ఐ పార్టీలో భాగస్వాములై ఉద్యమానికి నాంది పలకాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి
అన్నా, ఇప్పుడు మా పోడు భూమి మొత్తం వచ్చినాము. ఆ పోడు భూమి మొత్తం పట్టా మొత్తం దుంకున్నారు పాడేస్తున్నారు.
అంటే ఇది పాత పాట కదా, మన పుట్టండి. మండే సూర్యుడు మాయామయ్యిండో మా గుట్టన్న ఆకాశమే అలిగినదమ్మో. మండే సూర్యుడు
మాయామయ్యిండో మా గుట్టన్న ఆకాశమే అలిగినదమ్మో.
అరే గుట్టకు సూర్యుడు చేరిండు, గుట్టన ఇంకా రాడాయే.
గుట్టకు సూర్యుడు చేరిండు, గుట్టన ఇంకా రాడాయే.
గూటికి వెళ్ళిన జంతువులు పక్షులు లద్దుల పొద్దు చూశాయి.
గూటికి వెళ్ళిన జంతువులు పక్షులు లొద్దుల పొద్దు చూశాయి.
మేతకు వెళ్ళిన జంతువులు పక్షులు లొద్దుల పొద్దు చూశాయి.
మేతకు వెళ్ళిన జంతువులు పక్షులు లొద్దుల పొద్దు చూశాయి.
లొద్దుల పొద్దు చూశాయి, గుసగుసలాడుకున్నాయి.
లొద్దుల పొద్దు చూశాయి, గుసగుసలాడుకున్నాయి.
గుసగుసలాడుకున్నాయి, గూటికి చేరుకున్నాయి.
ఎట్లా తీస్తాను?
గుసగుసలాడుకున్నాయి, గూటికి చేరుకున్నాయి.
సిటీకి వెళ్ళిన మల్లెల సమ్మన్న చీకటి పడ్డరాడాయే.
మంచిగా వస్తుందా క్లారిటీ? ఇంకెంత టైం పడుతుంది?
సిటీకి వెళ్ళిన చీకటి పడ్డరాడాయే.
ఇంకెంత టైం పడుతుంది?
సీటికి వెళ్ళిన మల్లెల సమ్మన్న చీకటి పడ్డరాడాయే.
సిటీకి వెళ్ళిన మల్లెల సమ్మన్న చీకటి పడ్డరాడాయే.
పోయేటప్పుడు శత్రువు చూసిండా మా గుట్టన్న, వచ్చేటప్పుడు దారులు కాశారా. పోయేటప్పుడు
శత్రువు చూశాడా మా గుట్టన్న, వచ్చేటప్పుడు దారులు కాశాడా.
అన్నం ముద్దను పట్టుకరమ్మని పాల పిట్టనే పంపావా?
అన్నం ముద్దను పట్టుకరమ్మని పాల పిట్టనే పంపావా?
నీళ్లు తాగబోతేనే నీళ్ళలని నీడ కనబడుతుంది.
నీళ్లు తాగబోతేనే నీళ్ళలో నీడ కనబడుతుంది.
నీళ్లు తాగబోతేనే నీళ్ళలని నీడ కనబడుతుంది.
నీళ్లు తాగబోతేనే నీళ్ళలో నీడ కనబడుతుంది.
గుట్టాలు కూలినట్టుగా మా గుట్టన్న, గుట్టన్న కబురు రానే వచ్చిందా?
గుట్టాలు కూలినట్టుగా మా గుట్టన్న
ఇంకా బాగున్నది, ఇంకా బాగున్నది కానీ.
సైలేటి గుట్టల్లో సత్తాలేని పోలీసోళ్ళు
సైలేటి గుట్టల్లో సత్తాలేని పోలీసోళ్ళు
చాటున మాటుగా సారు నీ దళాన్ని మటు పెట్ట చూశారు.
చాటున మాటుగా సారు దళాన్ని మటువెట చూశారు.
గుడ్ల సాటున పోలీసోళ్ళు మైదానములో మీరన్నా,
చాటున పోలీసోళ్ళు మైదానంలో మీరన్నా.
నీ సింగు.